చరణ్ టీవీకి స్వాగతం. మెదక్ జిల్లాలో రంగుల రాజకీయం, కండువాల మార్పిడి, విలువల విక్రయం. నాయకుడు ఒక పార్టీ కండువా కప్పుకుంటే ఆయన వెనుక వచ్చే అనుచరులు మాత్రం జేబులో మూడు పార్టీల కండువాలు రెడీగా పెట్టుకుంటున్నారు. జెండా ఒకటి, ఎజెండా ఇంకొకటి. మెదక్ జిల్లాలో గోడ మీద పిల్లుల గంతులే గంతులు. మున్సిపల్ ముసుగు ఆట. ఏ నేత ఏ పార్టీలో ఉన్నాడో ఆ దేవుడికైనా ఎరుకైనా. సిద్ధాంతం సున్నా, అధికారం మిన్న. మెదక్ జిల్లాలోని నర్సాపూర్, మెదక్, తూప్రాన్, రామాయంపేట నాలుగు మున్సిపాలిటీలో రాజకీయ హోలీలో మునిగిన నేతలు. ఓటుకు గాలం, నేతలకు షాక్. పాదులో సాగుతున్న సిగ్గులేని రాజకీయ circus. Congress leader B J P meeting లో ఉంటాడు, బీజేపీ నాయకుడు కాంగ్రెస్ మీటింగ్ లో కనిపిస్తాడు, బీఆర్ఎస్ కార్యకర్త బీజేపీ జెండా కడుతూ ఉంటాడు. మెదక్ జిల్లా రాజకీయాల్లోని నైతిక విలువలను ప్రశ్నిస్తూ రాసిన ఈ ఆర్టికల్ పాఠకులకు, పూటకో పార్టీ మారుతున్న నాయకులకు, కార్యకర్తలకు మేము రాజకీయంలో ఆరితేరిన వారిని అని, ఇన్ని సంవత్సరాలు రోడ్ల వెంట తిరిగిన ఊసరవెల్లులకు, నైతిక విలువలకు కరోనా అంటిస్తున్న కాకులు, గద్దల్లాంటి నాయకులను చూసి నిజమైన పిల్లులు గోడ మీద కూర్చొని మాకన్నా మీరు మించిపోయారు అని నవ్వుతున్న చిత్రాలు ఇవే మెదక్ రాజకీయ చిత్రాలు.